చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారం అండి. కరివేపాకు ధనియాల కారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనం కరివేపాకు నువ్వులు పచ్చడి చేసుకుంటున్నాము. తయారు చేసే విధానం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకోకుండా నువ్వులు వేపుకోవాలండి మనము. చూడండి ఫ్రెండ్స్, గ్లో కలర్ వచ్చే వరకు వేపుకున్నాం. చూడండి, అదే పాన్లోకి ఆయిల్ పోసుకుందాము. కొంత ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం తాలింపులు అవి పెట్టుకోం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అదే దాంట్లోకి ఎండుమిరకాయలు వేపుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ జీలకర్ర వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ధనియాలు కూడా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయినట్టు ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి మనము. చూసారా ఎంత బాగా ఏగినాయో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ తీసేసాం. అదే పాన్లో కరివేపాకు వేసుకున్నాం. చెప్తే ఇది కరకరలాడేలాగా వేపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా చింతపండు వేసుకున్నామండి. చింతపండు కనీసం ఇది ఒక వారం రోజులు పది రోజుల పైనే ఉంటుందండి నిల్వ పచ్చడి. ఇది నిల్వ కారం ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మనం నల్లకారం చేసుకుంటాం కదండి, అట్లాగే కరివేపాకు కారం అండి. జుట్టుకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. మన బాడీ ప్రతి ప్రతి వాళ్ళు ఆకుకూరలు తినండి, కరివేపాకు తినండి, జుట్టు పెరుగుద్ది అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. అందుకనే మీకోసం నేను చూపిస్తున్నా. ఏగిపోయినట్టేనండి, కరకరలాడుతున్నాయి. ఇప్పుడు తీసేసి ఇది కూడా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే పాన్లోకి ఆయిల్ పోసుకుంటున్నామండి, ఎందుకంటే ఏడుశనగకాయ గుళ్ళు వేపుకుందామండి. వేపుకొని దానిపైన చల్లుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేపుకుందాం. ఎందుకంటే రైస్లో కలుపుకునేటప్పుడు పంట కింద పడి దాని టేస్ట్ వేరుగా ఉంటుందని వేపుతున్నానండి. ఇదైతే పచ్చళ్ళు వేసి రుబ్బను. కారం పైన జల్లుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇప్పుడు శుభ్రంగా చల్లారిపోయే వరకు మనం చల్లారి పెట్టుకోవాలండి. ఇందులోకి ఇంకేం వేసుకో అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయినాయి. మనం దీంట్లో వేరే బౌల్లో తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, వేపేసుకున్నాం, పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ముందు వేపుకున్నాం కదా నువ్వులు, అవి మనం ఏం చేద్దామంటే మిక్సీలో ఆడుకుందామండి. మిరగలతో పాటు మిక్సీ ఆడుకుంటే ఈ నలుగు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా పౌడర్ అయిపోయిందో కదా, నువ్వుల పౌడర్ అండి ఇది. దీంట్లోకి మనం వేపుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం వేపుకున్నాయి ఎండుమిరపకాయలు, చింతపండు, జీలకర్ర అన్నీ ఇందులోనే వేసేసుకున్నామండి. ఉప్పు కూడా మనం వేసేసుకొని ఇప్పుడు ఆడుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, వేసేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ ఆడుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయింది కారం. చూడండి ఫ్రెండ్స్, కారం అయితే ఇలాగ అయింది. కరివేపాకు కారం అండి. చాలా స్మెల్ స్మెల్ కూడా సూపర్ ఉందండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం వేరుశనగ గుళ్ళు వేపుకున్నాం కదా, ఇది ఇందులో ఇలా కలుపుకుంటే ఏమో టేస్టీ అండి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోవచ్చు, అదేంటి ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు అండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంతో టేస్టీ అయిన కరివేపాకు. ఇందులో గుళ్ళు కూడా ఎందుకు వేసానంటే గుళ్ళు తింటాం కూడా తింటాక కూడా మనకి విటమిన్స్ అవన్నీ ఉంటాయండి, బలమైన ఫుడ్డే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.